పదేళ్ల పాలన ఎట్లున్నది? ఇప్పుడు ఏమైనా ఉందా మంచిగా?
అప్లికేషన్ పెట్టుకున్నాను. మా ఇల్లు అయితే ఆన కొడతాను పెడతారు, ఎండ కొడతారు.
రేషన్ కార్డులకి సరిపోతుంది, జిరాక్స్ ఇస్తే సరిపోతుంది. వీళ్ళు ప్లాన్, ఎలక్షన్ ప్లానే, ఇక మీ ఎలక్షన్ ప్లానే.
రెండు వందల మంది అప్లై చేస్తే
పదకొండు వస్తాయా అమ్మా? మీరు అడగండి అమ్మా.
పది మందికి వచ్చినాయి కదా, మిగతా వాళ్ళందరికీ కూడా వస్తుంది, తప్పకుండా వస్తుంది.
రావు వస్తాయమ్మా? వస్తాయా? మీకు నమ్మకం ఉందా? మొత్తం మీ జిరాక్స్ అయిపోతుంది.
లేదు, నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటున్నాను. ఆ- వాళ్ళు వచ్చి ఇవి అప్లై చేస్తామమ్మా, అవి అప్లై చేస్తామమ్మా అని అంటారు. బట్ నాకు జాబ్ దగ్గర నాకు రిస్క్ అవుతుంది. నేను మీ ఇంట్లో వచ్చి కూర్చోవాలా చెప్పండి? మరి మీరు పెడతారా? మరి నాకు పర్ మంత్ టెన్ థౌసండ్ శాలరీ వస్తుంది నాకు.
ఇట్లా చాలా మంది ఉన్నారు. ఇంకా
ఇద్దరు పిల్లల్ని పోషించుకోవాలి నేను.
రెండు వందల మంది అప్లై చేస్తే రేషన్ కార్డు గురించి పదకొండు మందికి వచ్చినాయి.
ఎవరు పెడతారు అట్లా? ఊరికే ఎవరు వచ్చారు మమ్మల్ని? మా సార్ మా పైన వాళ్ళు మమ్మల్ని తిడతారా?
చాలా ఘోరం ఇది.
జాబ్ పోతే మీరు చేస్తారా? జాబ్ నాకు ఏమన్నా చూపిస్తారా? కొంచెం కూడా పట్టించుకోరు గవర్నమెంట్. తొక్కల గవర్నమెంట్. వీళ్ళకి దిక్కు చెప్పుకోండి, చూస్తా నేను కూడా.
అరే లేదని గవర్నమెంట్ వచ్చింది మళ్ళీ.
ఎంత వేషాలు వేస్తున్నారంటే.
రెండు వందల మంది అప్లై చేస్తే పది మందికి వస్తుందా అన్న రేషన్ కార్డులు?
మొన్న రెండు వందలు ఇస్తే ఎన్ని వచ్చినాయి?
పోయిన పదేళ్లలో ఇయ్యలేరు, ఇప్పుడు ఇస్తుర్రు.
ఏడ ఇస్తున్నారా ఇప్పుడు? స్వామి వాళ్ళ బాధ అదే.
రేషన్ కార్డు రాలేవు అసలు.
లేదని లోపల కూర్చుంటారు వాళ్ళు.
నువ్వు ఇచ్చినావా అమ్మా? నీ అప్లికేషన్ ఏది?
అలా ఇచ్చిండు మళ్ళీ. అయ్యో
పోయిన పోయినప్పుడు ఇచ్చిన చిట్ ఏది?
ఎక్కడ చూపెట్టు.
ఆ సార్కు చూపించాలి.
అప్లికేషన్ ఎన్ని అని తెలియదు.
మీకు తెలియంది మళ్ళీ ఎట్లా ఇస్తున్నారు ఇది?
అంటే ఓన్లీ యాడ్ చేసిన మీ సేవలు పెట్టుకుంటారు. యాడింగ్ లిస్ట్ వచ్చింది. ఒకవేళ ఇలా లేకుంటే, యాడింగ్ లిస్ట్ లేకుంటే కొత్త ఏమైనా యాడ్ చేసిన వస్తాయి వస్తాయి.
ఇవి కూడా వస్తాయా? ఇక పబ్లిక్ మొత్తం ఇక జిరాక్స్లే అన్న వీళ్ళు. ఇక
అంటే యాడింగ్ లిస్ట్ వచ్చిందన్న.
ఆ వీళ్ళు జిరాక్స్ లాగే పరిమితమా? ఇక వీళ్ళు మొత్తం జిరాక్సే కదా పరిమితం. ఎన్ని ఇస్తుండాలి వీళ్ళు? రెండు వందలు వస్తే పది పది వస్తాయా రేషన్ కార్డులు? మళ్ళీ ఎందుకు తీసుకుంటారు ఇంత తమాషా ఎందుకు ఇదంతా మీది?
కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి అన్న, పదే వచ్చినాయి, పై నుండి వస్తాయి.
మళ్ళీ పదే అదే అంటున్నానే, రెండు వందల అప్లికేషన్లు వీళ్ళది.
అప్పటి నుండి చేయలేరన్న, పై పై నుండి వచ్చినా
వీళ్ళ జిరాక్స్ లాగా సరిపోతున్నారు వీళ్ళు.
జిరాక్స్లో పైసలకి అవుతున్నాయి అన్న.
కరెక్టే భయ్, మొత్తం ఏమున్నది వీళ్ళకు?
జిరాక్స్లకి కాడిగాడికి పైసలకి అవుతున్నాయి మాకు.
అది ఇండ్లు లేవు, రేషన్ కార్డులు లేవు,
లేదు మాకు.
ఆ?
ఎందుకు అప్లికేషన్ తమాషా ఎందుకు? ఎలక్షన్ తమాషా ఇది?
మీరు ఇంత తీసుకుంటారు ఎందుకు? తీసుకో, మొత్తమైన తీసుకోలే మీరే ఇంటి ఇంటికి వెళ్ళారు, మళ్ళీ డబ్బు అది ఇల్లు
ఎలక్షన్లకి తమాషాలన్నీ
రేషన్ కార్డు ఇప్పుడు తీసుకోమంటారు తీసుకోమంటారు.
భూమి ఉన్న ఇక మా మద్దతు కాలేదు.
తీసుకోమంటారు. ఏం చేస్తారు? చెత్త బండిలు వేస్తారు మళ్ళీ తర్వాత మీరు తీసుకోపోయి. ఎందుకు తీసుకుంటారు భయ్ వీళ్ళని? తమాషా ఎందుకు చేపిస్తున్నారు మీరు?
సంవత్సరాలు అవుతుంది, ఒక పింఛన్ లేదు, ఒక
రేషన్ కార్డులు మాత్రం అందరు కావాలి.
ఓకే, రైట్ అమ్మా.
ఏమి ఇస్తారే వీళ్ళు? మొత్తం ఎలక్షన్ వస్తుందని చేస్తున్నారు వీళ్ళన్నీ.
గంతే గంతే, ఇది ఎలక్షన్ కొరకే.
మళ్ళీ ఆ గవర్నమెంట్ గెలవాలని చూస్తురేమో,
ఆ ఎలక్షన్ చేసేసి అది చేసారు, ఇవి కూడా ఎలక్షన్లకే.
గంతే గంతే.
ఎప్పుడు చేస్తారు పబ్లిక్ వరకు?
మళ్ళీ గవర్నమెంట్ కావాలని చూస్తున్నట్టు, అందుకే మళ్ళీ అంతా వేషాలు వేస్తున్నారు.
ఇది ఎంత ఇది ఇంకా సరిపోతా లేరు వీళ్ళు. రేషన్ కార్డులకు జిరాక్స్లకు సరిపోతా లేరు వీళ్ళు.
అదే మళ్ళీ వేషాలు వేస్తున్నారు.
ఆ జిరాక్స్ షాపులో ఎవరు
అదే
ఈ తమాషా చేస్తారు
తెలుస్తుందన్న?
మా జాబ్లు మానుకొని మేము ఇంటి దగ్గర ఉండి రేషన్ కాయ జిరాక్స్లకి డబ్బులకి సరిపోతున్నాం మేము.
వీళ్ళంతా. మీరు మీరు ఇప్పుడు ఎలక్షన్ పెడతాడు, దాని తర్వాత వస్తాయి గ్యారంటీ ఇవి ఏమన్నా?
అప్పుడు అప్పుడు ఆ రోజు అట్లా చేసిరు, మళ్ళీ ఇప్పుడు ఇట్లా చేస్తున్నారు.
ఆయన ఎట్లా గ్యారంటీ ఆయన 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 ఎట్లా గ్యారంటీ
మళ్ళీ ఎందుకు చేస్తారు ఇదంతా
ప్రాబ్లం కాదా మమ్మల్ని?
ఇస్తాడు?
మా సార్ వాళ్ళు అడగరా మమ్మల్ని?
వాడే గ్యారంటీ లేదు.
వీళ్ళు? ఎందుకు మళ్ళీ ఇంత తమాషా ఎందుకు?
వాడే గ్యా- అవు, వాడే గ్యారంటీ లేదు. ఈయన ఎట్లా గ్యారంటీ అడుగుతున్నాడు? ఆడ వాందే గ్యారంటీ లేదు.